ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సెప్టెంబర్ నెలలో పదిహేను రోజులు సెలవు. నేను వినియోగదారులందరికీ కూడా బిగ్ అలర్ట్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మీరు ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మళ్ళీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ప్రతి నెల మాదిరిగానే సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదుకి సంబంధించి కూడా కొన్ని బ్యాంకులు అయితే మరి సెలవులు అయితే ఉంటున్నాయన్నమాట. అటువంటి పరిస్థితుల్లో మీకు బ్యాంకుకు సంబంధించి ఏదైనా ముఖ్యమైన పని ఉంటే కనుక మీరు ముందుగానే ప్లాన్ చేసుకోవాలన్నమాట. లేకుంటే చివరి క్షణంలో ఇబ్బంది పడవచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి Reserve Bank of India R B I September రెండు వేల ఇరవై ఆరు అంటే ఇరవై ఐదు సంబంధించి ఆ బ్యాంక్ సెలవుల జాబితా ప్రకారం పండుగలు, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో సందర్భాలు, వారాంతపు సెలవులు ఇవన్నీ కూడా మొత్తం కలుపుకుంటే వచ్చే నెలలో పదిహేను రోజులు అయితే ఉన్నాయన్నమాట. ఇక ఆర్బీఐ సంబంధించిన నిబంధనల ప్రకారం అన్ని బ్యాంకుల్లో సెలవులు ఒకేలా ఉండేవు. ప్రతి రాష్ట్రంలో స్థానిక పండుగలు, ప్రాంతీయ కార్యక్రమాల ఆధారంగా సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి గుర్తుంచుకోండి. అంటే ఒక రాష్ట్రంలో తెరిచి ఉన్నటువంటి బ్యాంకులు మరొక రాష్ట్రంలో మూసి ఉండవచ్చు. అందువల్ల మీ రాష్ట్రం సెలవులు జాబితాను తనిఖీ చేసిన తర్వాత మాత్రమే మీరు బ్యాంకు అయితే వెళ్ళడం ముఖ్యం. కాబట్టి ముఖ్యంగా సెప్టెంబర్ మూడో తారీఖున కర్మ పూజ సందర్భంగా హాలిడేస్, అదేవిధంగా జార్ఖండ్ బ్యాంకులు అయితే సెలవు ఇస్తున్నాయి. కాబట్టి సెప్టెంబర్ నాలుగు తర్వాత గురువారం ఇక ఫస్ట్ ఓనం ఫెస్టివల్ అయితే ఉంటుంది కేరళలో బ్యాంక్ హాలిడే. ఇక అదేవిధంగా సెప్టెంబర్ ఐదు తారీఖున ఈద్ ఈద్ ఈ మిలాద్ తిరువోణం, అదేవిధంగా సందర్భంగా గుజరాత్, మిజోరాం, మహారాష్ట్ర, కర్ణాటక, ఇటు తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, హైదరాబాద్లో కూడా ఉందన్నమాట. సో ఇక ఇక సెప్టెంబర్ ఎనిమిది శనివారం ఈద్ ఈ మిలాద్ హిజ్రత్ అంటే సందర్భంగా సిక్కిం, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో బ్యాంకు హాలిడేస్. ఇక సెప్టెంబర్ ఏడు ఆదివారం రోజు ఈ రోజున దేశవ్యాప్తంగా బ్యాంకులు సాధారణ సెలవులు అయితే ఉంటాయి. కాబట్టి అదేవిధంగా సెప్టెంబర్ పన్నెండు తారీఖు శుక్రవారం ఈద్ ఈ మిలాదు నబీ బ్యాంకుల సందర్భంగా జమ్మూ కాశ్మీర్ ప్రాంతాల్లో బ్యాంకు హాలిడేస్. అదేవిధంగా సెప్టెంబర్ పదమూడు శనివారం, రెండో శనివారం అయితే బ్యాంకులు మూసివేత. సెప్టెంబర్ పద్నాలుగులో ఆదివారం బ్యాంకులు అయితే సాధారణ సెలవులు అయితే ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులకు సాధారణ హాలిడేస్ అయితే ఉంటుందన్నమాట. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నవరాత్రి స్థాపన సందర్భంగా రాజస్థాన్లో బ్యాంకుల సెలవు అయితే ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం రోజున మహారాజు అదేవిధంగా హరి సింగ్ జీ జయంతి సందర్భంగా జమ్మూ, శ్రీనగర్ ప్రాంతాల్లో హాలిడేస్ అయితే ఉంటాయి. సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం నాలుగో శనివారం సందర్భంగా బ్యాంకుల సెలవులు అయితే ఉంటుంది. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఆదివారం ఉంటుంది. ఆ సందర్భంగా బ్యాంకుల సాధారణ సెలవులు అయితే ఉంటుందన్నమాట. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది సోమవారం మహా సప్తమి దుర్గా పూజ జరుపుకోవడానికి త్రిపుర, అస్సాం, పశ్చిమ బెంగాల్లో బ్యాంకులు అయితే సెలవులు అయితే ఉంటాయి. ఇక సెప్టెంబర్ ముప్పైన మంగళవారం త్రిపుర, ఒడిశా, అస్సాం, మణిపూర్, రాజస్థాన్, పశ్చిమ బెంగాల్లో, బీహార్, జార్ఖండ్ మహా అష్టమి, దుర్గాష్టమి, దుర్గా పూజ సందర్భంగా బ్యాంకులు అయితే హాలిడేస్ అయితే ఉంటాయన్నమాట.